అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఊహించని అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandrababu Naidu గారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా ఏడాదికి అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ప్రకటించడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మొదటి విడత డబ్బులను విడుదల చేయడానికి రెడీ అయితే అయ్యారు. ఇక మొదటి విడత డబ్బులు ఏ తేదీ నుండి జమ చేయబోతున్నారు అనే సమాచారాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతులకు ఏ విధంగా ఈ డబ్బులు జమ చేయబోతున్నారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా పూర్తి స్థాయిలో వివరంగా అందజేస్తాను. దయచేసి రైతన్నులందరికీ కూడా ఖరీఫ్ సీజన్ అనేది ప్రారంభమైంది. ఇక రైతులందరూ కూడా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రైతులకు ఊరట కలిగించే విధంగా ఈ ప్రకటన అయితే ఉంది. కాబట్టి ఏ తేదీ నుంచి కూడా రైతులకు ఈ పెట్టుబడి సాయాన్ని అందించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి, ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన లేకపోతే మనకు మరేదైనా భూములు కొనుగోలు చేసినా అంటే క్రయ విక్రయాలు చేసినా కూడా అటువంటి వారు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అలాగే భూమి లేనటువంటి కౌలుకు చేస్తున్నటువంటి వారు కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనండి, వారికి కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతున్నాయి, మనకు రైతులు ఏం చేయాలనే సమాచారాన్ని తెలుసుకుందాం. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటను, వీడియో కిందనే ఉందండి, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, యారో మార్క్ మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీ యొక్క వాట్సాప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు పంపించవచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా rythu bharosa, pm Kisan అనే పథకాల ద్వారా rythu bharosa కింద రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 7,500 రూపాయలు, pm kisan కింద 3 విడతల్లో కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000 రూపాయలు, రెండు కలిపితే 13,500 రూపాయలను గత ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక గత ప్రభుత్వానికి భిన్నంగా మరొక 7,000 రూపాయలను అదనంగా చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక గతంలో ఉన్నటువంటి rythu bharosa పథకం యొక్క పేరును మారుస్తూ ఆ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అలాగే రైతు భరోసా కేంద్రాలు ఉండేవి గతంలో, ఆ rythu bharosa కేంద్రాల పేర్లను కూడా మారుస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చింది మన కొత్త ప్రభుత్వం. ఇక కొత్త ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా annadata sukibhava మరియు pm kisan అంటే annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 2 విడతల్లో 14,000 రూపాయలనైతే అందిస్తుంది. ఇక pm kisan పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలనైతే అందిస్తుంది. రెండు కలుపుకుంటే మనకు మొత్తం 20,000 రూపాయలు అయితే అవుతాయి. ఇక ఇందులో భాగంగా ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత 2,000 రూపాయల నిధులను అయితే విడుదల చేసింది. ఇక దీంతో పాటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతన్నలందరికీ కూడా మనకు annadata sukibhava అనే పథకం ద్వారా మొదటి విడత 7,000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇక రెండు కలుపుకుని మనకు 9,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి రైతన్నులందరికీ కూడా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాలని, ఈ యొక్క సూపర్ 6 పథకాల్లో ఈ annadata sukibhava పథకం కూడా భాగమండి. ఈ యొక్క సూపర్ 6 పథకాలను ఏ విధంగా అమలు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ నెల 22 నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని, ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు అంటే మరొక 3 రోజుల్లో ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఏదైతే ఈ సూపర్ 6 పథకాల గురించి చర్చించారో కేబినెట్ మీటింగ్లో, ఈ యొక్క అన్నిటికీ కూడా బడ్జెట్ అనేది విడుదల చేసి, అమౌంట్ అనేది విడుదల చేసి, ఆ బడ్జెట్ను ఆమోదించి వారందరికీ కూడా మనకు ఒకేసారి ఈ రైతుల ఖాతాల్లోకి ఏదైతే ఈ మనం చెప్పుకుంటున్నామో annadata sukibhava pm kisan కింద 9,000 రూపాయలను ఈ డబ్బులను విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక ఇప్పటికే ఖరీఫ్ సీజన్ మొదలైందని, పంటలు వేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉందని రైతన్నులు అయితే వాపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. అంతేకాకుండా ఈ డబ్బులు కనుక జమ కావాలి అంటే గతంలో ఏదైతే నేను చెప్తూ ఉన్నానో గత వీడియోలో, అదే విధంగా మీకు తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింకు అనేది చేసుకోవాలి. ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడమేనండి. అంతేకాకుండా మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మీకు annadata sukibhava pm kisan డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఇవి చేసుకున్న వారికే డబ్బులు వస్తాయి. అలాగే మీవి కనుక బ్యాంక్ అకౌంట్లు పాత అకౌంట్లు అయితే, అంటే మీరు పిఎం కిసాన్కి కానీ annadata sukibhava పథకానికి కానీ, అంటే rythu bharosa ఈ పథకాలకు కనుక మీరు పాత అకౌంట్లు ఇచ్చింటే ఒకసారి మీ యొక్క అకౌంట్ అనేది చెక్ చేసుకోండి, యాక్టివ్గా ఉందా లేదా. యాక్టివ్గా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఈ డబ్బులు అయితే తీసుకోండి. మనకు ఈ నెల 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మనకు వారం రోజుల పాటు కూడా అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఈ నెల చివరి వారం నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి రైతన్నులందరికీ కూడా annadata sukibhava మరియు pm kisan పథకాల ద్వారా మొదటి విడత 9,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి రైతన్నలకు సంబంధించి ఖరీఫ్ సీజన్కు సంబంధించి annadata sukibhava pm kisan పథకాల సమాచారం. దయచేసి వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇప్పుడే లైక్ చేసేయండి. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా కొత్తవారు కానీ పాతవారు కానీ మన ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.